ముందుగా మా తమ్ముడికి జక్కంపూడి గణేష్కి జన్మదిన శుభాకాంక్షలు. గణేష్తో ప్రయాణం చేయడం అంటే మాకు ఆ దేవుడిచ్చిన వరం. జిల్లా టైగర్ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి తనయుడైన జక్కంపూడి గణేష్ ఈరోజు చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ అతన్ని దగ్గర నుండి చూసిన వ్యక్తిలో నేను ఒకడిని. అతను చేసే పనులు కూడా రెండో కంటోడు కూడా తెలియకుండా అతని పేరు రాకుండా కూడా చేస్తూ ఉంటాడు. అతను స్నేహితుడిగా మాకు దొరకడం మాకు అదృష్టం.